And they immediately said in Matthew 12 24, This man is casting out demons by the ruler of demons. He was calling Jesus Satan. Imagine if somebody called you Satan when you are serving the Lord. And Jesus, you know what he said? In verse 32, I am just a son of man, I am just an ordinary man. If you have spoken against me, you are forgiven. But be careful you don't speak against the Holy Spirit. He wasn't angry when people called him the devil. He said, That's okay, you have spoken against me, I am just a son of man.

ఇట్ డస్ డిఫరెన్స్ ఒక నిజమైన క్రైస్తవుని ఎవరైనా కానీ చెడ్డ పేర్లు పెట్టి పిలిచిన పందీ అతడేమీ నిరాశ చెందడు తాను ఉన్నట్లయితే వాళ్ళను క్షమిస్తాడు వాళ్ళ మీద కోపం పెట్టుకోడు ఆ విధమైన చెడ్డ పేర్లు పిలిచినందుకు ఎటువంటి పగ కానీ ద్వేషం కానీ పెట్టుకోడు ది అదర్ ఎగ్జాంపుల్ ఇస్ దట్ వెన్ జీజస్ వాజ్ స్టాండింగ్ బిఫోర్ ద చీఫ్ ప్రీస్ అండ్ దిస్ ట్రయల్ దే స్పాట్ ఆన్ హిస్ ఫేస్ ఇంకొక సందర్భంలో మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు ప్రధాన యాజకుని దగ్గర నిలబడ్డప్పుడు కొంతమంది ఆయన మీద ఉమ్ము వేశారు అండ్ హి డిడ్ గెట్ యాంగ్రీ దాని బట్ట ఆయన ఏం కోపపడలేదు దే స్లాప్డ్ హిమ్ హి డిడ్ గెట్ యాంగ్రీ ఆయన చెంప మీద కొట్టారు అయినా గానీ ఆయన కోపపడలేదు

When they die, every Christian wants to go to heaven when he dies, but I ask them, how many of you want to live like Jesus Christ on this earth? Before you go to heaven, very few. That's the problem. And I say many of these folks are not really Christians. They are Christian by name. Because they were born in a Christian family. But they have not surrendered to the Lordship of Jesus Christ in their life. And therefore, as far as God is concerned, they are not Christians. They are going to get a big surprise when Christ comes again. దేవుని దృష్టిలో మనం చూసినట్లయితే వాళ్ళు క్రైస్తవులు కానే కాదు ఒకానొక రోజు వాళ్ళు ఎంతో ఆశ్చర్యపోతారు అంతే డిస్కవర్డ్ దే వన్ నాట్ క్రిస్టియన్ రో అసలు వాళ్ళు క్రైస్తవులు కానే కాదని ఒక రోజు కనుగొంటారు బీకాస్ యు కెనాట్ బి క్రిస్టియన్ బై బింగ్ బౌల్ ఇన్ టు క్రిస్టియన్ ఫ్యామిలీ యూర్ టు మేక్ అ పర్సనల్ చాయిస్ ఎందుకంటే నువ్వు క్రైస్తవు కుటుంబంలో పుట్టినంత మాత్రాన క్రైస్తవుడు కాలేవు వ్యక్తిగతంగానే నిర్ణయం తీసుకోవాలి ఇన్ దోల్డ్ టెస్ట్ మెంట్ యు వుడ్ జ్యూ If you were born into a Jewish family, because becoming a Jew was by natural birth, but becoming a Christian is not by natural birth, it's by spiritual birth, and that comes when you repent of your sins and receive Christ as your Lord.

పాపంతో కూడిన కోపం ఏంటి అని అతడు వెతుకుతాడు బోధకుడు మతం పేరు చెప్పి పేద ప్రజల నుండి డబ్బులు అడుగుతున్నప్పుడు అది నువ్వు చూసినప్పుడు క్రిస్టియానిటీ అండ్ యు నాట్ యాంగ్రీ అట్ దట్ దైస్తవ్యం పేరు మీద డబ్బులు అడుగుతున్నప్పుడు అది నువ్వు చూసి కూడా కోపపడనట్లయితే యు ఆర్ నాట్ క్రైస్ట్ లైక్ యు ఆర్ సినింగ్ ను క్రీస్తు వలే లేవు ను పాపం చేస్తున్నావు యు షుడ్ బి యాంగ్రీ బికాజ్ క్రైస్ట్ వాస్ యాంగ్రీ దాన్ని బట్టి నువ్వు కోపపడాలి ఎందుకంటే క్రీస్తు కూడా కోపపడుతున్నాడు వెన్ వి సా people making money in the name of religion మతం పేరు చెప్పి డబ్బులు సంపాదించుకుంటున్నప్పుడు ఇఫ్ యు ఆర్ యాంగ్రీ వెన్ people spit on you and call you the devil or hurt you in some way ప్పుడు లేకపోతే దైవాన్ని పిలిచినప్పుడు ఉమ్ము వేసినప్పుడు నువ్వు కోప్పడుతున్నట్లయితే అది పాపం చేసినట్లు క్రైస్తవు చూసినట్లయితే ఇతరులను చూసినట్లయితే వాళ్ళని ఎవరైనా బాధించినప్పుడు వాళ్ళు కోపాడుతుంటారు

Or myself or my family, that's unimportant. Let the name of the Lord be honored. So, if that is our fundamental prayer and the first prayer we pray, like Jesus taught us to pray, then we will be angry at the right times and we will give up sinful anger. సరి అయిన విధానంలో ఏ విధంగా కోపడాలో మనం తెలుసుకుంటాం పాపముతో కూడిన కోపాన్ని విడిచిపెట్టడం కూడా మనం నేర్చుకుంటాం దిస్ ఇస్ సో ఇంపార్టెంట్ ఫర్ అస్ టు అండర్స్టాండ్ మనం అర్థం చేసుకోవడానికి ఇది ఎంతో ప్రాముఖ్యమైన విషయం అండ్ దిస్ ఇస్ ద మీనింగ్ ఆఫ్ ఎఫిషియన్స్ 4 వేర్ ఇట్ సేస్ ఇన్వర్స్ ట్వంటీ సిక్స్ ఎఫ్సి లకు రాసిన పత్రిక నాలుగో అధ్యయం ఇరవై ఆరు వచనంలో చెప్పబడిన వచనం యొక్క అర్థం ఇది అజ్ బిసో బి యాంగ్రీ బట్ డౌన్ సెన్ మనం చూసాము కోపపరుడి కానీ పాపము చేయకుడి అండ్ దెన్ జస్ట్ ఫోర్ వర్షెస్ డౌన్ ఫైవ్ వర్షెస్ డౌన్ ఇన్వర్స్ థర్టీ వన్ ఇట్స్ ఏస్ పొడివే ఓలయం తర్వాత నాలుగైదు వచనాల క్రింద ముప్పై ఒకట వచనంలో ఉంది సమస్తమైన కోపమును విసర్జించుడి సో లుక్స్ కాంట్రిడిక్టరీ రైట్ ఫిషియన్స్ ఫోర్ ట్వంటీ సిక్స్ ఫిషియన్స్ ఫోర్ థర్టీ వన్ ఎఫ్ఎస్సీ నాలుగు ఇరవై ఆరు నాలుగు ముప్పై ఒకటి చూడటానికి విరోధంగా ఉన్నట్లు ఉన్నాయి కదా ఇన్ వన్ ప్లేస్ ఇట్స్ సేస్ బి యాంగ్రీ బట్ डोंట్ సెన్ ఒక చోట ఏమో కోపపడొడి గాని పాపం చేకడన ఉంది అనదర్ ప్లేస్ ఇట్స్ సేస్ put away all anger ఇంకో చోట ఏమో ఆఫ్ సమస్తమైన కోపమును విసర్జించుడని ఉంది వాట్ యాంగర్ షుడ్ వి put away ది యాంగర్ దట్ ఇస్ selfish self centered and sinful ఎలాంటి కోపాన్ని మనం విసర్జించాలి స్వార్థపూరితమైన కేంద్రీకృతంగా ఉన్న పాపముతో కూడిన కోపాన్ని మనం విసర్జించాలి వాట్ ఇస్ ది యాంగర్ దట్ వి షుడ్ హావ్ దట్ విచ్ ఇస్ గాడ్ సెంటర్డ్ ఎలాంటి కోపాన్ని మనం కలిగి ఉండాలి దేవుడు కేంద్రీకృతంగా ఉన్న దేవుని యొక్క మహిమ నిమిత్తము అవసరమైన కోపాన్ని మనం కలిగి ఉండాలి భూమి మీద దేవుని యొక్క నామం మహింపరచబట్లేదు అనే భారాన్ని మనం కలిగి ఉండాలి